హలో హాయ్ అండి, welcome back to my channel. Itspriyavinay. So please do subscribe. ఇదైతే మన దివాళీ వీడియో అండి, చాలా లేట్గానే పోస్ట్ చేస్తున్నాను. సో మొత్తానికైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఏం జరిగిందంటే, ఇంకా మామూలుగానే పల్లెటూరులో పండగ అంటే ఇప్పుడు సాంప్రదాయాలు మనం మర్చిపోయి ఉండొచ్చు, కానీ కొన్ని కొన్ని దగ్గరలో మర్చిపోరు. సో మా ఊర్లో అయితే, అంటే నేను మ్యారేజ్ చేసుకున్న ఊర్లో అయితే నిజంగానే ఈ సాంప్రదాయాలు మోస్ట్లీ మర్చిపోరండి. సో అయినా నాకు తెలిసి నా చిన్నప్పటి నుంచి ఎవరు వచ్చినా తలంటుతాడనమాట. అప్పుడు మా నాన్న మేమందరూ ఊరు వెళ్తాం కదా, అప్పుడు కూడా తలంటుతాడు. సో ఆ తలంటేది కొంచెం పక్కన పెట్టి మళ్ళీ ఆ టాపిక్ వద్దాము. ఈరోజైతే నేను చికెన్ ఫ్రై మార్నింగ్ టిఫిన్ సెక్షన్కి చికెన్ పులుసు, మటన్ పులుసు చేశానండి, ప్లస్ ఇడ్లీ. మా అమ్మ వచ్చి రాగానే ఆకలిని తినింది. సో ఇవి చేశాను కదా, ఇంక మధ్యాహ్నం మనం కూడా ఖాళీ ఉండాలంటే రసం అవి కూడా చేసేయాలని వంట కూడా కంటిన్యూ చేస్తున్నాను. ఫ్రిడ్జ్లో ఇంకా మటన్ వెయిట్ చేస్తూ ఉందన్నమాట. అది ఈవినింగ్ చేద్దామని కొంచెం పక్కకు పెట్టేశాను. ఇంకా పండక్కి మా అమ్మ వాళ్ళు వచ్చారు, మా నాన్న రాలేదు. మా అమ్మ, మా అన్న, మా వదిన, పిల్లలు వచ్చారు. మేము ఆల్రెడీ ముందే వెళ్ళిపోయాం కదా. సో ఈ తల అంటుకునే ప్రాసెస్ ఫస్ట్ మా అన్నకు చేశారు, దాని తర్వాత మా సోము. చూడండి, వాళ్ళు చెవిల్లో వేసుకొని బాగా రుద్దించుకుంటున్నారు, కళ్ళల్లో వేసి రుద్దించుకుంటున్నారు. అమ్మ నాకు ఇవన్నీ చూస్తే భయం వచ్చింది. మా అన్న అయితే ఏకంగా మెడ వేయించుకుంటున్నాడు. అబ్బా చిటక్కని ఇరుగుతుందండి అది, ఎంత బాగా ఇరుగుతున్నదో తెలుసా. అంటే టెక్నిక్ ఉండాలి, మనలాంటి వాళ్ళు ఇంచామనుకోండి మెడ నిజంగానే ఇరిగిపోద్దేమో. సో మా ఆయన నెక్స్ట్ అనమాట. మా ఆయన ముందుగానే సెన్సిబుల్గా ఉంటాడు. చూడండి, తలకి ఆయనకి మామూలుగానే ఆయన ఒళ్ళు కూడా సెన్సిటివ్ అనమాట. ఏదైనా దెబ్బ తాకినా కూడా ఆయనకి చాలా చిన్నగా తాకినా పెద్దగా తాకినట్టు అనిపిస్తుంది. ఆ అంకుల్ రుద్దే రుద్దుడికి మా ఆయన తల మంట వచ్చేసిందండి. అయ్యో ఎందుకుదా చేసుకున్నామా అనిపించేసింది ఆయనకి. చెవిలో మాత్రం వేసుకున్నాడు ఆయిల్, కళ్ళల్లో వేసుకోలేదు, మెడంతా ఇంచుకోలేదు. సో నిజంగానే పల్లెటూరులో పండగ అంటే ఇలానే ఉండాలి అని ఎలా ఉంటుంది. నిజంగానే టౌన్లో అంతగా తెలియదు, కానీ మా చిన్నప్పుడైతే ఇంకా బాగా జరిగేది పండగ. మా అమ్మమ్మ వాళ్ళు ఊరంతా ఫుల్ అయిపోయేవాళ్ళు. అల్లుళ్ళు, కోడళ్ళు, కూతుర్లు ఎక్కడుండే వాళ్ళంతా వచ్చేస్తారనమాట ఫెస్టివల్కి. మీకు కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయా లేదా మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే చిన్నప్పుడు బాగా ఫెస్టివల్ని ఎంజాయ్ చేశాను మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో. ఇప్పుడైతే చాలా తక్కువ, కొన్ని కొన్నే పాటిస్తున్నారు. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో మోస్ట్లీ అన్నీ పాటిస్తారండి. ఇలా తలంటించుకుంటారా. నెక్స్ట్ వచ్చి నోములు ఉన్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇంట్లో నోముకుంటారు, లేదంటే బయట వెళ్ళి నోముకుంటారు కదా మన సైడ్ అంతా. కానీ అక్కడ మాత్రం ఊరంతా ఒకే ఇంట్లో నోముకుంటారు. అమ్మవారి కథ చెప్తారు. అమ్మవారి కథ చెప్పిన తర్వాత అమ్మవారికి పూజలు చేసి నైవేద్యాలు సమర్పించి మనం తెచ్చినవన్నీ సమర్పించిన తర్వాత అందరికీ ప్రసాదాలు పంచి ఇంటికి పంపిస్తారండి. నిజంగానే అంటే అది కలే వేరుగా ఉంటుంది. అక్కడున్న వాళ్ళ ఇల్లు ఫుల్ అయిపోతుందండి. పండగ అంటే ఇదబ్బా వాతావరణం అని అనిపిస్తుంది. సేమ్ వినాయక చవితి చేస్తున్నా అంతే అండి. మన సైడ్ మనం వినాయక దేవుడిని తెచ్చి పెట్టుకొని ఇంట్లోనే పూజిస్తాం కదా, వాళ్ళు అలా పూజించరు. ఊరికంతా ఒకే దేవుడు అనమాట. తెచ్చి ఊరి మధ్యలో పెడతారు. ప్రతి ఒక్కరూ కొబ్బరికాయ ప్రసాదాలు ఏమేమి చేస్తారో అన్ని దేవుడి దగ్గరికి ఒకేసారిగా తీసుకుని వెళ్తారు. అందరికి ఒకేసారిగా పూజ చేస్తారు. ఇంకా నెక్స్ట్ నా టర్న్ వచ్చిందనమాట. నేను ఓన్లీ తల మాత్రమే అంటించుకున్నాను. తల అంటించుకున్న తర్వాత చెవుల్లో కానీ కళ్ళుల్లో కానీ నేను పోసుకోలేదు, నాకు భయమని. కోల్డ్ ఎఫెక్ట్ చూడండి, ఇంతవరకు ఈ కోల్డ్ ఎఫెక్ట్ దక్కలేదనమాట. దీపావళికి వచ్చింది కోల్డ్, ఇప్పటి వరకు తగ్గలేదు. నెక్స్ట్ నా తర్వాత మా చాందిని కూడా అంటించుకునింది అనమాట, మా చెల్లెలు. నిజంగానే పండగ అంటే ఇలానే జరుగుతుందా, మీ ఊర్లో కూడా ఎలా జరుగుతుందా లేదా అనేది మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసేయండి. పండగ ఫెస్టివల్ అంటేనే పల్లెటూరు. మనం ఎక్కడన్నా ఉన్నాయండి, మన ఊరికి వెళ్ళి మనం పండగ చేసుకోవాలి అనేది. కాకపోతే నేను చాలా మిస్ అయిపోతున్నా మా అమ్మ వాళ్ళ ఇంటిని అనమాట. నేను ఇప్పుడు ఉండేది అమ్మ వాళ్ళకి దగ్గర కాబట్టి, సో ఖచ్చితంగా ఫెస్టివల్కి మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. సో అలా వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఎంత ఉన్నా పండగల్లో మన అమ్మలతో లేకపోతే బాధ వస్తుంది కదా. ఏం చేద్దాం, ఏం చేయలేమన్నమాట. ఎక్కువ మాట్లాడడానికి ఏమంటారు, ఎప్పుడూ నువ్వు ఇక్కడే కదా ఉంటావు, అక్కడ రావచ్చు కదా ఒకసారైనా అని అంటారు. ఏం చేద్దాం కానివ్వండి, ఎప్పుడు అమ్మ వాళ్ళతోనే కదా ఉంటాను, పక్కనే ఉంటాను. పక్కనంటే ఒకే ఇంట్లో కాదు, దూరంగా ఉన్నా రోజుకొక్కసారైనా వాళ్ళని కలుస్తాను కదా. సో మా ఆయన అలా కాదు కదా, వాళ్ళ ఊరిని మిస్ అవుతాడు కదా. సో మన వల్ల ఎందుకైనా ఊరిని మిస్ అవ్వడం అనే ఫీలింగ్తో మోస్ట్లీ 2 ఇయర్స్గా మేము ఎవ్రీ ఫెస్టివల్కి ఊరికి వెళ్ళే చేసుకుంటున్నాము. ఇంకా చాందిని కూడా తల మాత్రమే అంటించుకునింది, చెవుల్లో కళ్ళుల్లో అయితే వేసుకోలేదు. తనకు కూడా భయం అంట, అక్క నాకు వద్దక్క అంది. సో మాకు ఈ ఎక్కువ ఆయిల్ పెట్టుకోవడం ద్వారా ఆ రోజు నిజంగానే 3 షాంపూలు అయినాయండి. తల పులిమి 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 ఉండే జుట్టు ముందే ఊడిపోతుంది. బాగా ఆయిల్లో మసాజ్ చేసి బాగా ఎక్కువసేపు ఉంచడం వల్ల ఇంకా ఆయిల్ అంతా వచ్చేసి హెయిర్ అంతా వచ్చేసిందండి. దీని తర్వాత మేము ఏం చేసాము అంటే దివాళీ ఆ రోజు ఈవినింగ్ మా అమ్మ వాళ్ళు వెళ్ళిపోయారనమాట. తినేసి అంతా చేసేసి ఆ రోజు ఈవినింగ్ మా అమ్మ వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా నెక్స్ట్ డే ఏం చేసినామంటే దివాళీ వస్తుంది కదా, సో దివాళీ సెలబ్రేషన్ కూడా ఏం చేసామని చెప్తాను. చూడండి మా అన్న ఎలా ఉన్నాడు, దిష్టి పెట్టకండి, ఇంకా వాడికి ఆయిల్ అంతా ఉంది కదా అని మా వదిన తినిపిస్తుంది. మరుసటి రోజు ఇంకా యాజ్ యూజువల్ అందరూ దసరాకు ఆయుధ పూజ చేస్తారు. మేమైతే దసరాకు చేయలేదన్నమాట, చెయ్యం కూడా ఎప్పుడు. దివాళీకే మేము దసరా పూజ చేస్తాము. సో దివాళీకి ఇంకా బండ్లకంతా పూజ చేస్తున్నాము చూడండి. ఈ బండ్లకంతా పూజ చేసేసిన తర్వాత ఇక్కడ చూసారు కదా, ఇంకా అన్ని టెంకాయ, కర్పూరం, నెక్స్ట్ వచ్చేసి నిమ్మకాయ, గుమ్మడికాయ అన్నీ పెట్టి స్వీట్ అన్నీ పెట్టి పూజ చేస్తాము. ఆ రోజు మా బ్యాడ్ లక్ ఏంటంటే మార్నింగ్ నుంచి వర్షం లేదనమాట. మేము పూజ చేసే టైంకి మాత్రమే వర్షం పడింది. సో ఇంక మేము రెడీ అయ్యి ఒకేసారి పూజకి రెడీ అయిపోయి ఇంక ఇంటికి కూడా బయలుదేరేద్దామని ఒకేసారిగా రెడీ అయిపోయాము. చెప్పాను కదా అందరూ ఒకే ఇంటి దగ్గరికి వెళ్ళి పూజ నోచుకుంటారని. చూడండి అందరూ మీకు చూసినట్లయితే వీడియోలో వెనక అందరూ ప్లేట్లు తీసుకొని వెళ్తున్నారు. ఈ బ్లాక్ షర్ట్లో ఉండే అతన్ని మీరు ఎప్పుడు చూడలేదు అనుకుంటారా? సో అతను మా అన్న అనమాట. మా అన్న పేరు మురళి. అంటే ఇన్ని రోజులు మేము ఏ ఫెస్టివల్కి చాలా రోజులైంది కలిసి, ఇప్పుడే చాలా రోజుల తర్వాత కలవడం జరిగిందనమాట. సో అందరం కలిసి పూజ అయితే చేసేసాం. చూడండి మా దియా పాప మా నాన్న ఏం చేస్తున్నారో, సాంబ్రాణి కడ్డీలు ఎత్తుకొని ఓన్ తిరుగుతూ ఉన్నారు. ఇంక వీడియోలో నేను కనిపించింది చాలే, ఇంకా నేను వీడియో తీస్తాను అని చెప్పి అందరిని ఒక దగ్గరగా ఉండమన్నాను అనమాట. ఇంకా ఆల్రెడీ బండి సర్వీస్ అంటే మనమే కడిగేసుకున్నాం ఇంట్లో. అక్కడ వాటర్ సర్వీస్ పెడదామంటే ఎక్కువ రష్ ఉంది. సో కాబట్టి ఇక్కడ ఇంటి దగ్గర మేమే పెట్టి మేమే కడిగేసాము. కడిగిన తర్వాత బొట్లన్నీ పెట్టి అన్నీ చేసి ఏం లాభం, కొద్దిసేపటికి వర్షం పడి కొద్దిసేపటికే పోయింది. చూడండి వాన పడుతుంది, నేను గొడుగు పెట్టి మరీ వీడియో తీస్తున్నాను. ఏం తప్పు చేశారా ఏం కరెక్ట్ చేశారా అనేది మీకే తెలియాలి. ఆ వానలో ఏం చేయాలో తెలియదు. పెద్ద వర్షంగా వచ్చేసింది అనమాట. ఆ వర్షంలో అది ఆగిపోను, అది ఆనవను, కర్పూరం ఆగిపోను, ఇలానే ఉన్నింది. చూడండి మా తాతయ్య దాన్ని ఎంత కేర్ఫుల్గా జాగ్రత్తగా తీసుకొని వెళ్తున్నాడో. మా సోము అయితే వాడికి కొబ్బరికాయ మంచిగా వచ్చిందనమాట. దాన్ని ఏమి చేయలేము. ఇంకా నిమ్మకాయలు పెట్టాలి అంటే అది చాలా చిన్నగా ఉన్నింది, ఈ వర్షానికి తడికి ఆరిపోతుందని సో ఒక్క రౌండ్ మాత్రమే తిప్పి వదిలేసినారు. ఇంకా చూసారు కదా, నేను వీడియో తీయకుండా ఆపిన దానికి వీడియో తలకిందులే అయిపోయింది. సో ప్లీజ్ కొంచెం అడ్జస్ట్ అవ్వండి. నేను పైనుంచి తీసాను, వర్షం పడుతుంది, కెమెరా అదే ఫోన్ తడిచిపోతుంది అని అలా తీసాను. చాలాసేపటికి అంటే ఈ వానలో 3 రౌండ్లు తిరిగారు కదా, అప్పటికి అది వెలగలేదు. అందుకని మళ్ళీ ఇలా తిప్పి అలా తిప్పి మా సోము ప్రయత్నాలు చేసి మొత్తానికి దాన్ని వెలిగించేశాడనమాట. <clears throat> వెలిగించిన తర్వాత గుమ్మడికాయ కొట్టి, దిష్టి తీసి గుమ్మడికాయ కొట్టి బండిలో ఒక రౌండ్ అయితే వెళ్ళిపోయాము. బండిలో ఎక్కడికి వెళ్ళాము రౌండ్ అంటే అదే నోచుకోవడానికి వాళ్ళ ఇంటికి వెళ్తాము అన్నాం కదా, అక్కడికే వెళ్ళి నోచుకునే ప్లేట్ అవన్నీ తీసుకొని ఒక రౌండ్ అక్కడికే వెళ్ళి అక్కడ పెట్టేసి పూజ దగ్గర ఎలా ఉంటుంది ఏమి అనేది కూడా నేను మీకు చూపిస్తాను ఈ వీడియోలో. సో ఇంకా అస్సలు ఆగలేదు వర్షం, పూజ చేసేంత వరకు వర్షం ఆగలేదు. పూజ అయ్యిందో లేదో వర్షం ఆగిపోయిందండి. అరే కొద్దిసేపు వెయిట్ చూస్తుంటే బాగుండేది అనిపించింది. మేము అంత హడావిడిగా చేయడానికి కూడా కారణం మేము ఈవినింగే ఇంటికి బయలుదేరేయాలి, సో కాబట్టి హడావిడిగా చేసాము.
కానీ మొత్తానికి ఏమైందంటే మేము ఇంటికి బయలుదేరడానికి మా తాత ఒప్పుకోలేదనమాట. ఆహా ఉండండి మార్నింగ్ వెళ్దారు, ఉండండి మార్నింగ్ వెళ్దారు, ఇప్పుడు వెళ్ళి ఏం చేయాలి అని. మేము ఒక పక్క రచ్చ అనమాట. మార్నింగ్ వెళ్తే మంచు అవన్నీ ఉంటుంది, ఇప్పుడు వెళ్ళామంటే కొంచెం చీకటైనా ఇంటికి వెళ్ళిపోతాము కదా, సో కొంచెం అర్థం చేసుకో తాత అంటే అర్థం చేసుకొని అంటాడు. సో చార్వికి లీవ్ ఉంటే నిజంగానే నిలిచిపోయి ఉండే వాళ్ళమే, బట్ చార్వికి ఆ రోజు లీవ్ లేదు. ఎప్పుడు వాళ్ళ స్కూల్ వాళ్ళు ప్రెషర్ పెట్టలేదన్నమాట. ఇప్పుడు వాళ్ళ స్కూల్లో వాళ్ళు ఖచ్చితంగా ప్రెషర్ పెట్టాడు. ఖచ్చితంగా 3 డేస్ హాలిడేస్ ఇస్తే 3 డేస్ కంటిన్యూగా మెసేజ్. ఏం మెసేజ్ అంటే 100% అటెండెన్స్ ఉండాలి రిమైనింగ్ ఓపెనింగ్ డే రోజు, 100% అటెండెన్స్ ఉండాలి ఓపెనింగ్ డే రోజు అని అనేసి. సో నేను మరి మా తాత గుమ్మడికాయ కొట్టి దాంట్లో కుంకుమ వేసి బాగా పూసి ఇంటికి 2 అచ్చులు, దేవుడు అదే అక్కడున్న బండ్లకు 2 అచ్చులు అన్నిటికీ వేశారు. మా బొరుగులు ఏమయ్యాయి తెలుసా? నానిపోయాయండి, కంప్లీట్గా నానిపోయాయి అవి. ఇంకా వానలో తడుస్తున్నాయి, ఇంకేం పెట్టినా వేస్ట్ అనేసి మేమేం పెట్టకుండా వదిలేసినాము. ఫుల్గా నానిపోయాయి. మా దివాళీ అయితే ఇలానే జరుపుకున్నాము. కాకపోతే నేను వీడియో ఎందుకు ఫుల్గా తీయలేను ఎప్పుడు అంటే, నాకు ఎక్కడికి వెళ్ళినా పనులు ఉంటాయండి. నేను పనుల మీద కాన్సన్ట్రేషన్ చేయనా, పిల్లల్ని చూసుకోనా, వీడియో తీనా, నాకు ఇదే ఒక పెద్ద ప్రాబ్లం. కాబట్టి వచ్చిన వీడియోల్ని అడ్జస్ట్ అయ్యి చూసి ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఓకేనా? మీరైతే విసుక్కోవద్దండి, ఏంటి అమ్మాయి ఇలా వీడియో తీస్తుందని. సో మొత్తానికి నాకు దొరికిన గ్యాప్లో అంతా నేను వీడియో తీస్తూనే ఉంటాను. మొత్తానికి ఇంకా పూజ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత ఇంకా బండ్లు రౌండ్కి బయలుదేరాయని చెప్పాను కదా, అదో చూడండి బండ్లు రౌండ్కి అయితే బయలుదేరేసాయి. సోంగోడు నాకు నిమ్మకాయ పెట్టారు కదా బండి కింద, అది నలిగిందా లేదా అని చూసుకుంటున్నాడు. నలిగిపోయిందని అని చెప్పాను అనమాట. చూసారు కదా అమ్మవారిని ఇంట్లోనే తయారు చేసి ఊరంతా ఇక్కడే పెట్టి నోచుకుంటారు. ఇలాంటి సాంప్రదాయం మీ ఊర్లో కూడా ఉందా లేదా అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఊరు వెళ్ళాలని నేను అప్పుడే దండం పెట్టేసుకున్నాను, కానీ వెళ్ళలేదు. ఓకే బాయ్. మా వీడియో మా దివాళీ.